Hello all, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు టాపిక్ ఏంటంటే టైం మేనేజ్మెంట్ గురించి. డే అంతా ఎలా నేను టైం మేనేజ్మెంట్ చేస్తున్నాను. Welcome back to my channel Suryansh Mounika.
Under the boughs where the shadows
ఈరోజు ఎర్లీ మార్నింగ్ నేను 6 AMకి లేచాను. ఎందుకంటే నైట్ నాకు పడుకోవడానికి 12, 12:30 అలా అయింది. సో నేను 6కి లేచి 7 అలా 7కి వరకు చదువుకున్నాను. 7 తర్వాత బయటికి వచ్చి చూస్తే సిచ్యువేషన్ ఇలా ఉంది. ఏంటంటే ఈ రైనీ సీజన్ అయినా కానీ ఎండలు అయితే బగబగ మండుతున్నాయి అన్నమాట. సో ఆఫ్టర్ that నేను కొన్ని పనులు చేసుకొని నేను ఫ్రెష్ అప్ అవుతూ ఉన్నాను. ఫ్రెష్ అప్ అయ్యేసరికి నాకు అలా 8 అలా అయిపోయింది. ఇక తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత మనకి కావాల్సింది ఏంటంటే వెంటనే టీ కావాలి. ఆ టీ లేకపోతే ఆ డే అంతా ఎలానో అనిపిస్తుంది, హెడేక్ వస్తుంది, చిరాకు అనిపిస్తుంది. కాబట్టి మనం టీ అయితే తప్పక తాగాల్సిందే అన్నమాట. సో I have tea అన్నమాట. సో ఆఫ్టర్ that నేను ఇంకా కొన్ని పనులు ఉండే, అవి కూడా చేసుకున్నాను. బట్టలు ఉతకడం, ఇల్లు ఊడవడం, తుడవడం, వంట చేయడం అన్నీ చేసుకున్నాను. ఆ తర్వాత నేను కూర్చొని బట్టలు మడత పెట్టేది ఉండే, అవన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాను. ఎవరి వాళ్ళే బట్టలు షెల్ఫ్లో అయితే ఇది చేసేసాను అనమాట, సెట్ చేసేసి. దాని తర్వాత మళ్ళీ ఇంకొక పని ఉండే, పెద్ద పని. అదేంటంటే మనం ప్రీవియస్ బుక్స్ ఏమేమి ఉన్నాయో నేను అప్పుడు ఆ టైంలో ప్రిపరేషన్ అయినప్పుడు కొన్న బుక్స్ అన్నీ ఇప్పుడు అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఏ సబ్జెక్ట్వి ఆ సబ్జెక్ట్కి, సో that నేను ప్రిపరేషన్ అయినప్పుడు కూడా నాకు ఈజీ అయిపోతుంది. ప్రీవియస్ ఇయర్ పేపర్స్ అయితే చాలా చాలా ఉండే అనమాట. అవి ఎన్నో సంవత్సరాల నుంచి ఉండే. నేను ఎప్పుడు ఏమేమి ఎగ్జామ్స్ రాశానో అన్నీ నేను దాచిపెట్టుకున్నాను. ఎందుకంటే అనలైజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి. సో ప్రీవియస్ ఇయర్ పేపర్స్ అన్నీ ఒకవైపు, బుక్స్ అన్నీ ఒకవైపు, నోట్స్ అన్నీ ఒకవైపు, షార్ట్ నోట్స్ అన్నీ ఒకవైపు అలా ఆర్గనైజ్ చేసుకొని ఇదంతా చేసేసరికి నాకు 5 అయిపోయింది అనమాట టైము. 5 అయిపోయిన తర్వాత ఒక కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యాను. ఫ్రెష్ అప్ అయ్యి అంటే స్నానం చేసుకొని మళ్ళీ దాని తర్వాత ఈరోజు ఏమీ చదవలేదు నేను అసలే. కాబట్టి నేను ఎర్లీ మార్నింగ్ చదివిందే ఇంకా. సో నేను దాని తర్వాత కూర్చొని ఫ్రెష్ అప్ అయ్యి క్లీన్గా చదువుకున్నాను. మార్నింగ్ ఎక్కడైతే స్టాప్ చేసేసానో అక్కడ నుంచి ఇక స్టార్ట్ చేసేసాను అనమాట. ఏమేమి చదివానో మళ్ళీ ఒకసారి చూసుకొని అన్నీ చదువుకున్నాను అనమాట.
సో that ఆ రోజు ఒక టాపిక్ అయితే అయిపోయింది. మార్నింగ్ నుంచి కొంచెమే చదివాను కదా, సో ఈ టైంలో నేను పూర్తి చేసుకున్నాను. మళ్ళీ నైట్ కూర్చొని రివిజన్ చేసుకొని పడుకునేసరికి నాకు 12 అయిపోయింది అనమాట.
సో ఇదండి వీడియో. యాక్చువల్గా కొంతమంది గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవ్వాలంటే అమ్మో గవర్నమెంట్ జాబ్స్ అంతా మేము చదవలేమని అనుకుంటారు. పాలిటీ, హిస్టరీ, జాగ్రఫీ ఇవన్నీ ఎవడు చదువుతాడు అనుకుంటారు. కానీ యాక్చువల్గా మనం 10th నుంచి మన స్కూల్స్ నుంచి చూస్తుంటే అవే సబ్జెక్ట్స్ కదా. కొంచెం మనం స్ట్రెస్ ట్రై చేస్తే కనుక ప్రయత్నించడంలో తప్పేం లేదు కదా. అది నా అభిప్రాయం. సో మనలాగా ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే కొంచెం కొంచెం మైండ్లో మేము గవర్నమెంట్ జాబ్ కొడితే ఎలా ఉంటుంది అని అనుకునే వాళ్ళకి కొంచెం పుష్ అవుతుందన్నమాట ఈ వీడియో. నాలాగా ఎవరికైనా యూజ్ అవుతుందని నా అభిప్రాయం. So thanks for watching. Do like, share and subscribe చేయండి. లైక్ చేస్తే కనుక చాలా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో that వాళ్ళకు కూడా మోటివేట్ అనేది అవుతుంది కాబట్టి. Thanks for watching. Do like, share and subscribe to my channel Suryansh Mounika. Stay tuned.